I guess Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో డిఎస్సికి సంబంధించి 2 డేస్ నుంచి ఎక్కువగా మనకు వార్త అనేది ఒకటి స్ప్రెడ్ అవుతుంది. అదేంటంటే మనం డిఎస్సికి దరఖాస్తు అనేది చేసిన తర్వాత ఖచ్చితంగా ఆ యొక్క డిఎస్సి సంబంధించిన ఆన్లైన్ అప్లికేషన్ని వెరిఫికేషన్ అనేది చేస్తేనే డిఎస్సి ఎగ్జామ్ని అటెండ్ అనేది చేసేందుకు అనుమతి అయితే ఇస్తారు అని చెప్పి ఒక వార్త అనేది వస్తూ ఉంది. సో అది మనకు జిల్లా ఎడిషన్స్లో మనకు రావడం జరిగింది. ఇక మీరు చూడొచ్చు, దరఖాస్తు ఫారంలో అభ్యర్థికి వర్తించే అన్ని వివరాలను నమోదు చేసిన తర్వాత పూరించిన దరఖాస్తును సేవ్ చేసుకుని 4 కాపీలు ప్రింట్ తీసుకోవాలి. ఒక ప్రింట్అవుట్ కాపీని ఒరిజినల్ ధృవపత్రాలతో సహా విద్యాశాఖ ఏర్పాటు చేసే వెరిఫికేషన్ కేంద్రంలో నమోదు చేసుకోవడం ద్వారా దరఖాస్తును DO కార్యాలయం ద్వారా అప్రూవల్ చేసి ఆన్లైన్ పరీక్షకు అర్హత పొందుతారు అని చెప్పి ఒక ఇన్ఫర్మేషన్ అనేది మనకు రావడం అయితే జరిగింది. ఓకే, ఇది మనకు జిల్లా ఎడిషన్లోని రావడం అయితే జరిగింది. అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ అనేది మనకు రాజమహేంద్రవరం దగ్గర కోటగుమ్మంలో నవంబర్ 3 ఆంధ్రజ్యోతి జిల్లా ఎడిషన్లో మనకు రావడం అయితే జరిగింది. అయితే ఇది మనకు ఖచ్చితంగా గవర్నమెంట్ నుంచి అనుమతి అయితే ఇలాగ ఉందా అని చెప్పానంటే ఎక్కడా కూడా ఇప్పటివరకు కూడా మనకు దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలియదు. ఇటువంటి సమాచారం అనేది కీలకమని చెప్పుకోవచ్చు నిరుద్యోగుల విషయంపై. ఓకే, సో ఇంత కీలకమైన విషయాన్ని మనకు ప్రెస్ మీట్లో ఎక్కడ ఎవరు చెప్పలేదు, అంటే మనకు విద్యాశాఖ అధికారులు ఎవరు చెప్పలేదు, గంటా గారు కూడా ఎక్కడా చెప్పలేదు, మనకు జియో కూడా రిలీజ్ అనేది చేయలేదు. మేబీ ఫ్యూచర్లో రావచ్చేమో, సో మరికొన్ని రోజుల్లో రావచ్చేమో. బట్ ఇంత ముఖ్యమైన విషయాన్ని వీరు ఇప్పటివరకు కూడా చెప్పకపోవడం అనేది నిజంగా ఆశ్చర్యమని చెప్పుకోవచ్చు. సో 4 కాపీస్ అనేది తీసుకున్న తర్వాత విద్యాశాఖ వారు ఏర్పాటు చేసిన కేంద్రాల్లో మనకు వెళ్ళిన తర్వాత అక్కడ వెరిఫికేషన్ అనేది చేసుకోవాలి. మీ యొక్క ఒరిజినల్ సర్టిఫికేట్స్ని తీసుకువెళ్ళాలి, అప్పుడే మీరు డిఎస్సి ఎగ్జామ్ అనేది రాస్తారు అని చెప్పి ఇప్పటివరకు కూడా ఎక్కడ కూడా ఏ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఒక జిల్లా విషయంలో మాత్రమే ఈ విధంగా వచ్చింది. ఇది ఫేక్కా లేదంటే వారు ఏమైనా తెలియకుండా రాసారా అనే దానిపై ఇప్పటివరకు కూడా స్పష్టంగా సమాచారం తెలియదు. ఖచ్చితంగా ఈ విషయంపై మనకు జిల్లా విద్యాశాఖ అధికారులు నిరుద్యోగులకు ఒక స్పష్టమైన సమాచారాన్ని ఇవ్వాలి. లేదంటే గంటా శ్రీనివాసరావు గారైనా సరే ఇది నిజమా కాదా అనే దానిపై ఒక వివరణ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఎందుకనంటే అప్పటికప్పుడు ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్ని పట్టుకొని వచ్చేసి ఎక్కడ పడితే అక్కడ కేంద్రాన్ని కేటాయించేసి అక్కడ వెరిఫికేషన్ చేయించుకోండి, లేదంటే డిఎస్సి ఎగ్జామ్ అనేది రాయడానికి కుదరదు అని చెప్పి అంటే ఇక్కడ మనకు సమయం అనేది ఎంత మాత్రమూ సరిపోదు. సో డిఎస్సికి ఉన్న సమయమే చాలా తక్కువ, అంటే మరలా ఇది ఒక తలా తోకలేని ఆలోచన అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది ఎంతవరకు కూడా నిజమా కాదనేది ఇప్పటివరకు కూడా తెలియదు. సో ఇది ఒక న్యూస్ పేపర్ వారు ఇలాగ కథనం అయితే రాశారు తప్ప ఇది ప్రామాణికం అయితే కాదనమాట. ఒకవేళ కనుక నిజంగానే ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. బట్ ఇటువంటి విషయాలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మనకు నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడే ఖచ్చితంగా తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇప్పటికే ఆన్లైన్లో దరఖాస్తు చేస్తున్నప్పుడే ఎన్నో 1.25 లక్ష తప్పులు దొర్లుతున్నాయని చెప్పి అభ్యర్థులు టెన్షన్ అయితే అవుతున్నారు. ఎడిట్ ఆప్షన్ అనేది కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా మార్చుకుంటాం కూడా చెప్పడం అయితే జరుగుతుంది. సో చాలా వాటి మీద కంప్లైంట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. ప్రభుత్వం వారు తీసుకుని ఇటువంటి నిర్ణయాల వల్ల నిజంగా నిరుద్యోగులు ఎంతో మానసిక క్షోభకు అయితే గురవుతున్నారు. ఇప్పటికే పోస్టుల పరంగా మానసికంగా కృంగుబాటు గురైపోయారు. సో ఇప్పుడు మళ్ళీ చూస్తే ఇటువంటి తలాతోక లేని నిర్ణయాలు తీసుకొని మరింతగా వీరైతే బాధపడుతున్నారని చెప్పుకోవచ్చు. కనీసం ప్రభుత్వం జిల్లాల వారీగా ఎన్ని వరకు కూడా రాస్తారోకలు జరిగినా, ధర్నాలు జరిగినా సరే ఎక్కడ ఒక న్యూస్ పేపర్ కానీ లేదంటే ఒక న్యూస్ ఛానల్ కానీ మనకు పబ్లిష్ అనేది చేయటం లేదు. సో జస్ట్ మనకి ఏంటంటే కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వారు మాత్రమే పలానా ప్రాంతాల్లో ఇలాగ ధర్నాలు ఏదో జరుగుతున్నాయని చెప్పి చూపిస్తున్నారు తప్ప ఎక్కడ కూడా ఏ ఒక్క పెద్ద న్యూస్ ఛానల్ కానీ లేదంటే రాజకీయ నాయకులు కానీ పెద్దగా స్పందించడం అయితే లేదు డిఎస్సిపై. మరి ఇంత వివక్ష అనేది ఎందుకు అనేది నాకైతే అర్థమైతే కావడం లేదు. ఓకే, సో ఈ విధంగా మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో డిఎస్సి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా సరే మీకు అందిస్తుంటాను. Thank you.